జెండా పటాన్చెరులో ఏ విధంగా అయితే ఉందో సాల్పేటలో కూడా ఆ విధంగా పెడితే బాగుంటుంది. దాన్ని సహకారం చేస్తాను కూడా చేస్తాను.
ఉపన్యాసం వచ్చింది. రెండు రోజులలో రెండు రాత్రులలో దేశంలో జరిగింది ఏమిటి? ఇష్టమైనటువంటి వాళ్ళు ఈ దేశంలో ఉండాల్సిన వాళ్ళు ముస్లింలు ఉండవచ్చు అని చెప్పేసి అప్పుడు అప్పుడు పెద్దవాళ్ళు. అదేమది, మేము కలిసి మెలిసి ఉండలేము ప్రభు, మేము వెళ్ళిపోతాం, మా పాలు మాకు ఇచ్చేయండి. తెలంగాణ కూడా మా పాలు మాకు ఇచ్చేసి మేము వెళ్ళిపోతాం. అట్లా పాలు మంచిగా వెళ్ళిపోయినాక ఎవరి జాగ్రత్త వాళ్ళు వెళ్ళిపోవాలి. అట్లా ఏం జరిగింది మరి ఈ దేశంలో దుశ్చిత్రం? సాక్షాత్తు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చెప్పారు. సరే, జరిగిందేదో జరిగిపోయింది, పెద్ద మనిషి కదా, పోలేదా చిన్న పిల్లోడు, అట్లా అట్లా అమ్మ ఎట్లా తిడుతుందో అప్పటికీ మనం కలిసిమెలిసిపోయి ఉన్నాం. అది పరాకాష్ఠకు చేరింది. కనుక హిందువులు కళ్ళు తెరుచుకుని ప్రవర్తించాలి. తనకు ఏ విధంగా జరుగుతుందో ఇబ్బంది, ఆ ఇబ్బందిని గమనించి సమాజంలో ఎలా జీవించాలో నేర్చుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడే ఉంటారు, ఇక్కడే చేస్తారు, ఇదే భూమిలో పాతి పెట్టబడతారు. కానీ ఈ దేశం పట్ల విశ్వాసాన్ని కలిసిమెలిసి ఉండగలగాలి. ఈ దేశంలో హిందువులతో కలిసిమెలిసి ఉంటామనేటువంటి వాళ్ళు కలిసిమెలిసి ఉండగలగాలి. ఆ వాతావరణాన్ని నిర్మాణం మనందరం కలిసి చేయాలి. ఆ ఆలోచన కోసమే బహుశా తిరంగా యాత్ర ఈ యొక్క సదాశివపేట పట్టణాల్లో కూడా జరిగింది. బహుశా అందరూ వచ్చారని నేను అనుకుంటున్నాను. పార్టీ అనేది కేవలం యొక్క రాజకీయాల ఎన్నికల టైం వరకు మాత్రమే, తర్వాత మనం హిందువులం. ఆ యొక్క మోడీ గారు వచ్చి ఇక్కడ పరిపాలన చేయరు, ఆ రవీంద్ర రెడ్డి గారు వచ్చేసి ఇక్కడ సదాశివపేటలో ఉండరు, మనమే ఉండాల్సింది. మనం ఇక్కడ ఆ ప్రజలందరము కలిసి ఒకటిగా ఉంటున్నామా? ఇంకా మతం ఆధారంగా మన మధ్యలో చిచ్చు ఉన్నదా? దాన్ని తొలగించే ప్రయత్నం మనం చేయాల్సిన అవసరం ఉంది. దానికి కారణం ప్రజలలో దేశభక్తి నెలకొల్చాలి. ఈ దేశం నాది, ఈ ధర్మం నాది, కులం అనేది కేవలం పొట్ట కోసం మాత్రమే. ఆయా కుల వృత్తులు కూడా అలాగే చేయబడ్డాయి. కుమ్మరి గుండెలు చేస్తూ కడుపు నింపుకుంటాడు కనుక అది వృత్తి. ఆ యొక్క
అయితే ఈ సదాశివపేట పట్టణానికి కూడా అమోఘమైనటువంటి చరిత్ర ఉంది. ఎందుకంటే ముందు నుండి కూడా ఆధ్యాత్మికంగా బాగా పేరున్నటువంటి సదాశివపేట పట్టణం, బాల వినాయకులు అప్పుడు కూడా ఈ చుట్టుముట్టు ఏ ప్రాంతంలో లేనటువంటి విధంగా బాల వినాయకులు, అదేవిధంగా మన పాండప్ప గారి ఏమది హరికథ కాలక్షేపం, ఇవన్నీ కూడా పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలలో బాగా అభివృద్ధి చెంది పేరుగాంచినటువంటి ఈ సదాశివపేట పట్టణం లోపల గత సంవత్సరము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇదే నెలలో మేము తెలంగాణ మహాసభలు అనేటువంటిది సాయిబాబా గుడికి ఆపోజిట్ ఆశ్రమంలో నిర్వర్తించినాము. అప్పుడు కూడా సుమారు ఐదు వేల మందితోటి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దానికి వివిధ రాష్ట్రాల నుండి మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, ఇంకా గుజరాత్, ఒరిస్సా నుండి, ఆంధ్రప్రదేశ్ నుండి కూడా ఎంతో మంది ఆధ్యాత్మిక గురువులను పిలిచి కార్యక్రమం చేసినాం. ఇక్కడే సదాశివపేట పట్టణంలో మా పుర ప్రముఖులు, పెద్దలు వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోటే ఈ కార్యక్రమం చేసినాం. సరిగ్గా ఇవాళ మళ్ళీ ఒక సంవత్సరం అయింది. ఈ కార్యక్రమంలో మళ్ళీ మీ ముందు నేను ఉండడానికి మరి మీ అందరి యొక్క ఆదరాభిమానాలకు కృతజ్ఞతలు అని చెప్పి తెలియజేస్తూ, ఇక మన దాంట్లో వచ్చినట్లయితే ఏదైతే ఆధ్యాత్మికమే కాకుండా మరి మన భారతదేశాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత, గురుతర బాధ్యత రక్షణ శాఖలో ఉంది. ఈ రక్షణ శాఖ లోపల ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ అనే త్రివిధ దళాలు. ఈ దళాలలో అనేకమైనటువంటి శాఖలు ఉన్నాయి. దాంట్లో ఆర్మీలో నేను సిగ్నల్ కోర్ లోపల పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం లోపల చేరడం అనేటువంటి జరిగింది. నాతో పాటు ఇంకా వచ్చినటువంటి వాళ్ళు ఎక్స్ సర్వీస్ మెన్స్ అందరూ కూడా రిటైర్ అయ్యి ఇప్పుడు నా ముందే ఉన్నారు, ఇక్కడ వేదిక మీద కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, ఇక దేశ భద్రత ఎలా ఉంటుంది, సైనికులు ఏ విధంగా పనిచేస్తున్నారు అనేటువంటి దానిని చూసినట్లయితే వాస్తవంగా ప్రతి ఒక్క భారతీయుడు ఎన్నో కథలు చదువుతుంటారు, పౌరాణిక గ్రంథాలు చదువుతుంటారు. ఆర్మీ యొక్క చరిత్ర కూడా చదవాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే రాజకీయ నాయకులకు కానీ, విద్యావేత్తలకు కానీ, వ్యాపారస్తులకు కానీ, సహజంగా సామాన్యమైనటువంటి జీవితం గడిపేటువంటి మానవులకు కూడా మనం ఇంటికాడ ఉంటాము. కానీ దేశ రక్షణ లోపల సైనికులు ఏ విధంగా ఉన్నారు అనేటువంటిది కనీసం ఒక రెండు పాఠాలు చదవాలి, వాళ్ళు వాళ్ళ గురించి తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే మన యొక్క జీవన విధానము అలవాటు పడుతుంది, మనకు ధైర్య సాహసాలు వస్తాయి, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక ధర్మము ఏ విధంగా ఉంటుంది, దేవుడు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్. చింతసాయి గారు సన్మానించడం జరుగుతుంది. ఒకసారి మనం కూడా కరతాళ ధ్వనులతో వారికి అభినందన తెలియజేద్దాం. ఉండాలండి అందరూ కూడా. ఒక ఐదు నిమిషాల కార్యక్రమం ముగించి సన్మానం చేస్తా ఉన్నారు. ఒకసారి మనం కరతాళ ధ్వనులతో వారికి అభినందన తెలియజేద్దాం. అదేవిధంగా పి సత్యనారాయణ రెడ్డి గారు కరతాళ ధ్వనులతో వారికి అభినందన తెలియజేద్దాం. కిషోర్ గారు ప్రస్తుతం వారు వారిని సన్మానించేందుకు రాజేంద్ర గారు, పాండురంగ రెడ్డి గారు కూడా వేదికపైకి రావాలి.
సదాశివపేటలో కూడా తిరుమల పట్టుబడాలనే విషయం కూడా కలవడం జరిగింది. మన దృష్టికి వచ్చినట్టయితే కొంతమంది చేస్తూ ఉంటారు. మనకు అనుమానాస్పదంగా విదేశీయులు కనిపించినట్లయితే మనం తప్పనిసరిగా
పి సత్యనారాయణ రెడ్డి గారు వేదికపైకి రావాల్సి మనవి. తర్వాత మాజీ సైనికులు దత్తాత్రేయ గారు సిద్ధంగా ఉండాలండి. అదేవిధంగా తర్వాత బి శ్రీశైలం గారు, అదేవిధంగా అదేవిధంగా తడకమల్ల అమ్మగారి యొక్క జ్ఞాపకార్థము తర్వాత.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। बोलो भारत माता की।